కార్యకర్తలు ఇచ్చిన మనోధైర్యం, చూపిన అభిమానమే తనకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం లభించిందని మాజీ మంత్రి, కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక మారిస్పేటలోని కళ్యాణ మండపంలో జరిగిన నియోజకవర్గ పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు ఉన్నంతకాలం పార్టీ మనుగడకు ఎటువంటి డోకా ఉండదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు టీడీపీ నేతలు ప్రసంగించారు.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్త నుంచి నాయకుడి వరకు, ఈ పార్టీ ఉన్నంత వరకు, ఈ నాయకత్వం కొనసాగినంత వరకు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మనం చేస్తాం. మనకి అవ్వనిదంటూ ఏది లేదు, అది గుర్తుపెట్టుకోండి. అయితే కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం గౌరవం ఇవ్వాలి, గౌరవం తీసుకోవాలి. మనం అపవాదు పొందొద్దు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, మిమ్మల్ని అన్నా నన్ను అన్నట్టే, నన్ను అన్నా మిమ్మల్ని అన్నట్టే. మనం ఎదుటి వారిని ఎవరిని కూడా విమర్శించడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే 80% మంది. మనం ఎక్కడ కూడా గెలిచిన ఆనందంగా ఉండాలి, గెలిచాము అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ అందరి దయ వల్ల మరొకసారి నాకు ఇంకొక అవకాశం ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీలో ఉన్న సమర్థత వల్ల ఇది నా గొప్పతనంగా నేను భావించట్లా. మీ అందరూ నడిచినటువంటి నడత పార్టీకి వెన్నెముకగా ఉంటూ నాయకత్వాన్ని కాసుకొని మా నాయకుడు రాజా అని చెప్పి మీ అందరూ ఎలుగెత్తి చాటడం వల్ల, ఎందుకంటే ఆ రోజున ఆయన ఎన్నికల సందర్భంలో ఆయన వచ్చినప్పుడు అందరి పేర్లు మాట్లాడుతూ ఉన్నా కూడా నా పేరు ఉచ్చరించేటప్పటికే మీ అందరి యొక్క స్పందన ఆయన గమనించాడు. అది ఎప్పుడు కూడా ఆయన మర్చిపోలే. తెనాలికి ఒక ప్రత్యేకత ఉంది. 1999లో ఇదే విధంగా తెనాలి పట్టణంలో మీటింగ్ పెడితే వేమూరు కూడా వచ్చి ఇక్కడికి జాయిన్ అవ్వమన్నారు. ఆ రోజు నేను వేమూరు నుంచి పోటీ చేస్తా ఉన్నా. తెనాలి నడిబొడ్డున మీటింగ్ జరుగుతున్న 99లో నా పేరు ఉచ్చరించి ఆయన వేమూరు అభ్యర్థి అన్నప్పుడు అక్కడున్న 25,000 మందిలో ఒక 100 మంది చెప్తే 24,900 మంది ఉచ్చరించి ఆయన వేమూరు అభ్యర్థి అన్నప్పుడు అక్కడున్న 25,000 మందిలో ఒక 100 మంది చెప్తే 24,900 మంది చేతులెత్తి జైగొట్టినటువంటి సందర్భం. అంటే మీరు చూపించిన అభిమానం అని చెప్పడానికి నేను ఈ సందర్భాన్ని ఉదహరించాను. మొన్న ఎంతమంది ఉంటే అంతమంది స్త్రీ పురుషులనే తేడా లేకుండా మొత్తం జేజేలు పలికినటువంటి సందర్భం అది ఆయన మర్చిపోలేని సంఘటన. అలాంటి సంఘటనలు వల్లే మీ అందరి యొక్క అభిమానం, ఆత్మీయత వల్ల నేను మరలా ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేస్తూ ఉన్నాను. ఇది మీరు ఇచ్చినటువంటి అవకాశం, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి గౌరవం అని చెప్పి మీకు మనవి చేస్తూ, నేను పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేస్తున్న సందర్భంలో పట్టభద్రుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటర్స్గా రిజిస్టర్ చేసే విషయంలో ఇంతవరకు తెనాలి పట్టణంలో ఇన్ని ఓట్లు ఎప్పుడు కూడా రిజిస్టర్ అవ్వటం అనేది, ఇది ఒక రిజిస్టర్, ఇన్ని 20,000 ఓట్లు రిజిస్టర్ అవటం అనేది ఇది ఒక చరిత్ర అని చెప్పి మళ్ళీ మీకు మనం చేస్తాను. 20,000 ఓట్లు చేసినటువంటి ఘనత ఈ తెనాలి నియోజకవర్గ ప్రజలదే అని చెప్పి మీకు నేను ఏం చేసినా కూడా, నేనేదో మాటలుగా చెప్పట్లేదు, నేను ఏం చేసినా కూడా మీ రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనని చెప్పి, అదేదో ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తీర్చుకోలేనని కూడా చెప్తున్నాను మీకు. 33 నియోజకవర్గాలు ఉంటే తెనాలి నియోజకవర్గం సెకండ్. ఆ ఒకటో వెస్ట్ నియోజకవర్గం కూడా ఎందుకు ఒకటి వచ్చింది అంటే అక్కడ కూడా మన ప్రాతినిధ్యం ఉంది కాబట్టి వచ్చింది అక్కడ.